ఆవుల రామన్న యాదవ్ చేసిన సేవలు చిరస్మరణీయమని గణేష్ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు సురేష్ రెడ్డి అన్నారు. ఆయన మరణించి 3 సంవత్సరాలు అయినప్పటికీ ఆయన ఎప్పటికీ జనం గుండెల్లో నిలిచి ఉంటారని అన్నారు. ఆవుల రామన్న యాదవ్ జయంతి సందర్భంగా గణేష్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం నల్గొండ పట్టణంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సురేష్ రెడ్డి మాట్లాడుతూ నల్గొండ నలుమూలల నుండి విచ్చేసిన విద్యార్థులకు, యువకులకు ఎలాంటి సమస్యలు తలెత్తినా స్పందించి వారిని ఆదుకున్న వ్యక్తి ఆవుల రామన్న యాదవ్ అని, అలాంటి వ్యక్తి ప్రస్తుతం జీవించలేకపోవడం బాధాకరమని అన్నారు. రామన్న యాదవ్ జీవించిన కాలంలో యువతతో కలిసి అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టారని, ఎంతో మంది యువకులచే రక్తదానం చేయించి ఆపదలో ఉన్నవారిని ఆదుకున్న వ్యక్తి రామన్న యాదవ్ అని అన్నారు. ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నవీన్ రెడ్డి, కొండేటి మహేష్, విజయేందర్ రెడ్డి, యాదగిరి, పరమేష్, సంతోష్, సాయి కుమార్, రామ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కీర్తిశేషులు ఆవుల రామన్న యాదవ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు నల్లగొండ ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లు, బ్రెడ్ ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. నల్లగొండ గణేష్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు రామన్న యాదవ్ గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా వారు ఉన్నప్పుడు ఈ యొక్క హాస్పిటల్లో కానీ, పేద ప్రజలకు కానీ, అదేవిధంగా సామాన్యులకు కానీ ఎవరికి ఏ ఆపద ఉన్నా ఆపదలో స్పందించినటువంటి వ్యక్తి రామన్న యాదవ్ గారు. వారి యొక్క సేవా తాత్పర్యం మరవలేనిది. వారి యొక్క సేవా గుణాలను అలవర్చుకొని ఈరోజు మేమందరం కూడా ఈరోజు నల్గొండ ప్రభుత్వ హాస్పిటల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా వారు దూరమై 3 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా వారి యొక్క జ్ఞాపకాలు నల్గొండలో చిరస్మరణీయం. వారి యొక్క గుర్తులు చిరస్మరణంగా ఉంటాయి. వారి యొక్క ఆశయ సాధన కోసం మేమంతా యువకులు అందరం కూడా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.